దేవర ఒక విషయంలో బాహుబలితో పోలిక పెట్టారు. దేవర క్లైమాక్స్ అచ్చంగా బాహుబలి క్లైమాక్స్ తో పోలుందన్నారు. దేవరా 2 కోసం ఎదురు చూసే జనం బాహుబలి 2 కోసం ఎదురు చూసినట్టే చూడక తప్పదన్నారు. ఇది నిజమే. కాకపోతే బాహుబలి 2 కథకి దేవరా 2 కథకి ఎలాంటి లింక్ లేదని తేలుతోంది. దేవరా 1 తీసేటప్పుడే దేవరా 2 కథ సిద్ధం చేసిన కొరటాల శివ తన మనసు మార్చుకున్నాడు. దేవరా 2 కథలో మార్పుకు అడుగులు ముందుకేశారు. దేవరా 2 ఫైనల్ స్క్రిప్ట్ రెడీ చేయడమే కాదు, మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ కి వినిపించాడు కూడా. మరి తారక్ ఏమన్నాడు? దేవరా 2 కథని ప్రెస్ మీట్ లో ఫిల్మ్ టీం చెప్పబోతుందా? కథ చెప్పాక ఇక సినిమా తీయడం దేనికి? అసలు కొరటాల శివ ఎన్టీఆర్ ఉద్దేశం ఏంటి? దేవరా 2 ఎలా ఉండబోతుంది? ఎప్పుడో సెట్స్ పైకి వెళ్తుందంటున్నారు, కానీ ముహూర్తం కూడా కుదిరిందని తెలుస్తోంది. మరి ఆ ముహూర్తం ఏంటి? Take a look.
Devara part 1 వచ్చింది. వచ్చి రాగానే ఇక పార్ట్ 2తో పనేంటి అన్నారు. పార్ట్ 1 పని అయిపోయింది. ఇక ఇది భారతీయుడు 2 తర్వాత అనుకున్న భారతీయుడు 3లానే దేవర 2కి ఛాన్స్ లేదన్నారు. కట్ చేస్తే రోజు రోజుకి దేవర టాకే కాదు, కలెక్షన్ల కిక్ మారిపోతోంది. ఎవరికీ అర్థం కావట్లేదు. దేవర సక్సెస్ నిజంగా హీరోకి, దర్శకుడికి, ఫ్యాన్స్కి తప్ప, తెలుగు హిందీ ఆడియన్స్కి తప్ప చాలా వరకు చాలామంది అనలిస్టులకు, రివ్యూ రైటర్లకు అర్థం కావట్లేదు. ఇదో విచిత్రంగా వాళ్ళకి కనిపిస్తోంది. దేవర మీద బాలీవుడ్ కుళ్ళు బ్యాచ్, అరవ అతి బ్యాచ్ ఎంత ఏడ్చినా ఓవరాల్ వసూళ్లు మతిపోగొడుతున్నాయి. దీంతో అర్జెంటుగా దేవర 2కి రంగం సిద్ధం చేసేస్తున్నాడు కొరటాల శివ. ఇంతకీ కథ ఏంటి? బాహుబలి 2తో దేవరకి 2కి పోలికలు ఉత్తుత్తి మాటలే అనడానికి కారణం ఏంటనే ప్రశ్నలకు సమాధానం దొరకబోతోంది. బేసిక్గా దేవర తర్వాత హిందీ మూవీ వార్ 2ని పూర్తి చేసే పనిలో ఉన్నాడు ఎన్టీఆర్. ఆ తర్వాత ప్రశాంత్ నీల్ మేకింగ్లో డ్రాగన్గా గన్ పేల్చేందుకు ప్రిపేర్ అవుతున్నాడు. అంటే ఈ రెండు ప్రాజెక్టులు పూర్తయ్యే వరకు దేవర 2కి ఛాన్సే లేదు. అంటే కనీసం ఏడాదిన్నర తర్వాతే దేవర 2 పట్టాలెక్కే అవకాశం ఉంది. కానీ ఈలోపే దేవర ఊపు చూసి సాధ్యమైనంత త్వరగా దేవర 2ను పూర్తి చేయాలనే నిర్ణయానికి వచ్చిందట ఫిల్మ్ టీం. కాకపోతే వార్ 2లో తన పాత్ర వరకు షూటింగ్ డిసెంబర్కి పూర్తయిపోతుందట. తర్వాత పూర్తిగా ప్రశాంత్ నీల్ డ్రాగన్ సినిమాతోనే ఎన్టీఆర్ బిజీ అయ్యే అవకాశం ఉంది. మరి ఎలా దేవర 2 తీస్తారనే డౌట్ రావచ్చు. అయితే దేవర 2లో 90% వరపాత్రే ఉంటుందట. కాబట్టి వర గెటప్ని మెయింటైన్ చేయడం పెద్ద కష్టమైన పనేం కాదు. అందుకే దేవర 2, ప్రశాంత్ నీల్ డ్రాగన్ రెండు ప్యారలల్గా తీయాలనుకుంటున్నారట. ఎలాగూ డ్రాగన్లో ఎన్టీఆర్ ఒరిజినల్ హెయిర్తోనే కనిపించడని తెలుస్తోంది. కాబట్టి ఒకేసారి రెండు సినిమాలు ప్యారలల్గా తెరకెక్కినా గెటప్ వైజ్ ప్రాబ్లం ఏమీ రాదు. ఏదేమైనా దేవర 2లో అసలైన కథ ఉంది. అయితే దేవర పాత్ర తాలూకు షూటింగ్ 20 రోజులు పూర్తి చేస్తే ఇక దేవర 2లో ఆ పాత్రతో అవసరం ఉండదని, అందుకే ఆ పాత్ర తాలూకు సీన్లను జనవరిలో తెరకెక్కించి ఏప్రిల్ నుంచి డ్రాగన్, దేవర 2 రెండింటినీ ప్యారలల్గా తీయాలని నిర్ణయం తీసుకున్నారట. ఈ విషయంలో ప్రశాంత్ నీల్ సినిమాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కొరటాలతో సీక్వెల్ చేసేలా పక్కా ప్లానింగ్తో వెళుతున్నాడు ఎన్టీఆర్.